హాయ్ అండి. ఇప్పుడు లేటెస్ట్గా జరిగిన ఆత్మహత్యను నేను హత్యగానే భావిస్తాను. ఎందుకంటే ఇది ఈ మానవ సమాజానికి కావచ్చు, లేకపోతే సమాజానికి కానీ ఇది ఒక రకమైన తీరని ద్రోహం జరిగినట్టు అనిపిస్తుంది. పైగా ముఖ్యంగా మా డిపార్ట్మెంటు, మా డిపార్ట్మెంటు, మేము ఒక కుటుంబం, మేము ఒక కుటుంబం అనే ప్రతి డిపార్ట్మెంటు అట్లా అన్నట్టుగానే పోలీసు డిపార్ట్మెంట్ కూడా అంటూ ఉంటుందండి. కానీ ఏంటంటే ఆ డిపార్ట్మెంట్లోనే ఎన్నో ఎన్నో లొసుగులు, ఎన్నో రాజకీయాలు, ప్రతిదానికి ఇవాళ రేపు ఒక పార్టీలుగాను మొత్తం కులాలు మతాలు పార్టీలుగా చీలిపోయినాయి అనమాట ఇవాళ ఉన్న సొసైటీ ఎట్లా ఉన్నదో. అయితే అది కూడాను పోలీసు డిపార్ట్మెంట్కి సంబంధించింది అయితే దానిలో కూడాను అదేమీ ఎక్సెప్షన్ ఏం కాదు అంటా నేను. కాబట్టి ఏంటంటే ఇవాళ జరిగిన పోలీసు డిపార్ట్మెంట్లో జరిగిన ఈ హత్య, ఈ ఆత్మహత్య అనబడే హత్య ఏదైతే ఉందో ఇది ప్రతి పోలీసు అధికారి, ప్రతి ఉన్నత ముఖ్యంగా ఎవరైతే పోలీసు ఎస్ఐ చచ్చిపోయాడో ఆయన ఎవరు, ఏజీఎస్ మూర్తి అట, ఆదుర్తి గంగ సత్యనారాయణమూర్తి ఎస్ఐ ఎవరైతే చచ్చిపోయాడో, ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో ఆయన సర్వీస్ రివాల్వర్తో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు పోలీస్ స్టేషన్లో. ఇది సిగ్గుపడాలి వాళ్ళు, ఆఫీసర్లు అందరూ సిగ్గుపడాలి. అరే మా కింద పనిచేస్తున్న అతనికి ఇన్ని ఏం మనసు కష్టం వచ్చిందో. ఎందుకంటే పోలీసు డిపార్ట్మెంట్లో పనిచేసే మనుషులు చాలా టఫ్గా ఉంటారండి. కానీ ఏంటంటే ఇతను ఎంత సెన్సిటివ్గా ఉంటే ఇలాగ ఆత్మహత్య చేసుకుని ఉంటాడు. పైగా ముఖ్యంగా అతను చచ్చిపోవటానికి ముందు కొన్ని గంటల ముందు అతను ఫ్రెండ్తో మాట్లాడిన మాటలు వింటే ఎంతో హృదయ విదారకంగా, ఎంతో గుండెలు ముక్కలైపోతున్నాయి. మానవత్వం అనేది అసలు ప్రపంచంలో మానవత్వం ఉన్నదా లేదో కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం మానవత్వం ఎక్కడ కూడా కనిపించడం లేదంట నేను. అయితే దానికి ఒక రకమైన ఒక తార్కాణం, ఒక ఎగ్జాంపుల్ ఇదే అంటా నేను. ఈ పోలీస్ డిపార్ట్మెంట్లు ఇంతవరకు కూడాను పోలీసు బాసులు ఎవరు కూడా బయటకు వచ్చి దీన్ని మేము దీన్ని కండెమ్ చేస్తున్నాము, లేకపోతే దీనికి మేమే బాధ్యత వహిస్తాము అట్లాంటి మాటలు కూడా మాట్లాడలేదు, బయటికి రాలేదు ఇంతవరకు, నా దృష్టిలో అయితే రాలేదు. I'm sorry, వస్తే కనుక I'm sorry అంటాను నేను. అయితే ఇదేమన్నా అక్కడ ఏమన్నా కులాలు కుమ్ములాటలు అట్లాంటివి ఏమన్నా జరిగినాయి? ఎందుకంటే ఏవో గేదెలో ఏవో కొన్ని జంతువులు ఒక సంబంధించిన ఒక కేసు అనమాట, ఇది థెఫ్ట్ కేసో ఏదో అట్లాంటిది. ఆ కేసులో ఏంటంటే ఇతని మీద ఏదో లేనిపోని ఇతని మీద అపనింద వేసినట్టుగాను, పైగా ఇంకొకటి ఏంటంటే చాలా కాలంగా అక్కడ అతను ఎక్కడైతే పనిచేస్తున్నాడో అతను అదే ఈ మూర్తి గారు రకరకాలుగాను ఆయన చాలా మానసిక క్షోభ అనుభవిస్తున్నట్టుగాను ఆయన మాటల్లో మనకు అర్థమైంది. ముఖ్యంగా ఎంత నిజంగా ఇవాళ రోజున ఏదైనా మానవత్వం ఉంది అంటే ఆ స్నేహితుడి మనసులోనూ, ఆ స్నేహితుడి భావాల్లోనూ, ఆ స్నేహితుడి మాటల్లోనూ ఉందని చెప్తాను నేనైతే. ఎంత చక్కగా మాట్లాడాడు ఆయన, ఎంతో అనునయించి, ఎంతో ఆయన సానుభూతితో కొంతకాలం ఉండు, అట్లాంటివి కాదు, ఆత్మహత్య చేసుకోవటం అదొక్కటే కాదు, ఆన్సర్ కాదు, అన్నీ వస్తూ ఉంటాయి కష్టాలు అనేది ఎంతో ఓపికగా ఎంతో చక్కగా విని ఆయన ఫ్రెండ్ ఆయన మాట్లాడాడు. నిజంగాను ఎంత గొప్ప ఫ్రెండ్ ఉన్నా కానీ అతను ఎన్నో విషయాలు, ఎన్నో జీవిత సత్యాలు చెప్పాడు. ఎవరైతే చచ్చిపోయాడో ఈ ఏజీఎస్ మూర్తి అనే ఆయనకి, ఆదుర్తి అంటే బహుశా ఏమన్నా ఆదుర్తి సుబ్బారావు గారు అంటే నాకు తెలిసి బ్రాహ్మణుల కులం అన్నమాట. బహుశా ఏమన్నా ఇట్లాంటి వాళ్ళు ఈ కులానికి సంబంధించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. బహుశా నాకు తెలిసిన వాళ్ళు మంచి మంచి ఆఫీసర్స్ ఉన్నారండి. కానీ ఏంటంటే ఏమన్నా మరి కులాల కుమ్ములాటలు ఏమన్నా జరుగుతున్నాయా అక్కడ, మరి మనకైతే తెలీదు. కానీ ఏంటంటే ఇట్లాంటివి కొంచెం ఈ క్యాస్ట్లో అండ్ ఈ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు ఏంటంటే కాస్త కొంచెం సెన్సిటివిటీ బాగా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ వాళ్ళు ఏంటంటే ఈ అపనిందలు అవి మొయ్యలేకపోవటము, లేకపోతే ఎదటి వాళ్ళకి అన్యాయం చేయలేకపోవటము. అంటే ఏంటంటే చాలామంది చాణక్య నీతులు ఇవన్నీ చెప్తారు కానివ్వండి, పాపం ఏంటంటే వీళ్ళు చాలా వరకు ఏంటంటే దూసుకుపోయే స్వభావం లేకపోవటము ఈ వర్గానికి, ఈ ఈ ఈ ఎవరైతే ఉన్నారో ఈ కులానికంటా నేను. కాబట్టి కులాల సంగతి తీసి పక్కన పెడదామంటే నా మనసులో ఉన్న భావన అనమాట. అదేమన్నా అతను ఆ కులానికి చెందినవాడు కాబట్టి అంత టఫ్ డిపార్ట్మెంట్లో అతను ఉండకుండా ఉండాల్సింది అనేది నాకు కలిగిన అభిప్రాయం అండి. అది అందరికీ ఆపాదించడం లేదు నేను. కానీ ఏంటంటే అంత గొప్ప స్నేహితుడు చక్కటి అనునయ వార్తలు, చక్కటి వార్తలు, సానుభూతి మాటలు అవన్నీ మాట్లాడుతున్నాయి కూడా అతనికి ఏమాత్రం కూడా నువ్వు ఆలోచించుకునే అంత ఒక్క అవకాశాన్ని కూడా అతను తీసుకోలేదు. అవకాశాన్ని తీసుకోకుండా భార్యా బిడ్డలకి అన్యాయం కాదు, వాళ్ళని అనాథలు చేసేసి వెళ్ళిపో. అది కూడా చెప్పాడు ఆయన, అనాథలు అయిపోతాడు రోడ్డు మీద, నువ్వు ఎవరైనా చూస్తున్నావో అనాథలుగా అంతకంటే నీచంగా అయిపోతారు వాళ్ళు, దానికి కారకుడు నువ్వే అవుతావు అని చిలక్కి చెప్పినా కానీ కొంచెమైనా ఆయన ఒక్కసారైనా కానీ ఆలోచించుకోలేదంటాను నేను. చాలా నిజంగాను ఇదంతా చాలా పొరపాటు చేశాడు ఆయన. లేకపోతే కొంతకాలం సెలవు పెట్టేసి అవతలకి వెళ్ళి 90,000 రూపాయల జీతం ఆయనకి, సెలవు పెట్టేసి అవతలకి వెళ్ళిపోవచ్చు. లేకపోతే ఇంకా చాలా రకాల మార్గాలు ఉన్నాయి. ఆయన కూడా చెప్పాడు, లా అండ్ ఆర్డరే నీకు కావాల్సింది ఏమిటి, ఇంకోటి ఏదో ఇంకోటి ఎక్కడో ఉంది. సో అక్కడి నుంచి ఏదో కృష్ణా జిల్లాకి పంపిస్తున్నారు అని భయపడిపోయినట్టున్నాడు ఆయన మూర్తి గారు, ఎవరైతే సదరు ఆత్మహత్య ఎవరైతే చేసుకున్నారో ఆయన. కానీ ఏంటంటే మరి ఆయనకి ఏమన్నా ఒక చేదు అనుభవాలు ఏమన్నా ఆ కృష్ణా జిల్లాలో ఉన్నాయేమో, లేకపోతే ఎవరు కూడా భయపడరు కదా అట్లాగూ.
మళ్ళీ ఆయన మీద ఏమన్నా కేసులు బనాయిస్తారా, లేకపోతే మళ్ళీ ఆయన మీద లేనిపోనివన్నీ కూడాను ఎలిగేషన్స్ ఏమన్నా పెడతారనుకున్నాడు. ఇవన్నీ ఏదో ఏమనుకున్నాడు కానీ భార్య బిడ్డల్ని కూడాను వాళ్ళని వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీ కూడాను మర్చిపోయి పక్కన పెట్టేసి ఆయన అంతగా పెద్ద డెసిషన్ తీవ్రమైన మనస్తాపం గురి అయ్యి ఆయన అట్లా ఆత్మహత్య చేసుకున్నాడు అంటే మాత్రం ఇది మాత్రము సభ్య సమాజం మాత్రం తలదించుకోవాల్సిన వ్యవహారము. ఎవరైతే పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మామూలు మనుషుల్ని, మామూలు కామన్ మ్యాన్ని కాపాడాల్సిన వాళ్ళు ఇట్లాగూ వాళ్ళకి వాళ్లే బలహీనులైపోయి నైతికంగాను మొత్తం ఇట్లాగూ మానసికంగాను కృంగిపోయి ఇలాగూ ఆత్మహత్య చేసుకోవటం అనేది మాత్రం చాలా ఇది ఏదో పిరికితనం, అది ఇది దుర్మార్గం నేను అన్ను కానివ్వండి. అతను సానుభూతి కూడా మనం చూపించలేకపోతున్నాం. అంటే సానుభూతి చూపించినా కానీ ఆ సానుభూతి కూడా కాదండి అది, దానికి ఇంకా అంత బియాండ్ ఒక సింపతికి పైన ఇంకా ఏం మాటలు ఉంటాయో మరి మనకైతే అర్థం కాదు. కానీ సో ఇట్లాగ జరిగింది. చాలా బాధపడాలి, మనందరం సిగ్గుపడాల్సిన విషయం, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ సిగ్గుపడాల్సిన విషయం. అతన్ని ఎవరెవరైతే ఒక రెండు పేర్లు ఆయన చెప్పాడు, నేను ఆ పేర్లు నేను ఇప్పుడు ఇక్కడ నేను చెప్పటం లేదు, కానీ పోలీసు ఆయన కంటే పైన ఆఫీసర్లు కక్ష కట్టినట్టుగాను ఆయన ధృవీకరిస్తున్నాడు ఆ మాటల్లో. కాబట్టి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవన్నీ కూడా జీవితం అంటే బుద్భుతప్రాయం అనేది పోలీసు వాళ్ళు కాదు, ఎవరైనా సరే అందరూ కూడాను తెలుసుకోవాల్సిన విషయము. దానికి ఒక కొంతమంది బలి పశువుల్లాగా చేయటం అనేది మనకి ఏమాత్రమైనా మనకి హక్కు లేదు, మనకి ఏమాత్రమైనా మనకు అసలు మన పని కాదంటాను. అది వాళ్ళు తెలుసుకుని అరే మనం చేస్తున్న పని ఎంతవరకు ఎంత దూరాన్ని వెళ్తుంది అది ఇదని ఆలోచించుకుంటే వాళ్ళు కూడాను ఇంత టార్చరు చేసి ఉండేవాళ్ళు కాదేమో అనిపిస్తుంది. కానీ ఏంటంటే అతని మీద మాత్రము కొంతమంది ఆఫీసర్లు, ఆయనకి పై ఆఫీసర్లు కక్షగట్టారు, చాలా కత్తి కట్టారని మాత్రం తెలుస్తుంది. ఆ ఆఫీసర్లు చాలా పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళతో ఈయన ఏమాత్రమైన వాదన కానీ ఏమాత్రమైనా ఆయన వాళ్ళతో ఆయన విభేదించలేడు. కాబట్టి ఇది ఇలాంటి ఒక రకమైన చర్య తీసుకున్నాడు, ఇలా ఇదే ఒక సమాధానం అని అనుకుని చేసుకున్నాడు. కాబట్టి ఏంటంటే మన అందరం కూడా బాధపడాలి, సిగ్గుపడాల్సిన విషయం అన్నమాట. సో అదండి సంగతి. ఈయనెవరు? ఆదుర్తి గంగ సత్యనారాయణ మూర్తి గారు. ఆయన ఆత్మకి శాంతి కలగాలి. శాంతి జరగదండి, ఇప్పుడిప్పుడే జరగదండి ఆయనకి. ఎందుకంటే ఆయన జరిగిన అన్యాయం రెండు కారణాల వల్ల జరగదు. ఒకటేమో అన్యాయము, రేపు భార్య బిడ్డలు అనాథలైపోవటం, ఏదో ఇస్తారు, ఏదో పెన్షన్లు, ఏదో పాడు అవి ఇవి ఇస్తారు, కానీ వాళ్ళ నష్టం మాత్రం ఇప్పుడెప్పుడే పూడే నష్టం కాదండి. సో అదండి సంగతి. కాబట్టి వాళ్ళందరికీ కూడాను ఏదో మన సానుభూతి పలుకుదాము. మన దేవుడు, మా అమ్మవారు, నేను పూజ చేసే అమ్మవారు మాత్రం, మా అమ్మవారిని మాత్రం నేను డెఫినెట్గా నేను కోరుకుంటాను, వాళ్ళకి మనశ్శాంతిని ఇవ్వమని, వాళ్ళకి సేఫ్టీ సెక్యూరిటీ ఇవ్వమని, వాళ్ళని కాపాడమని. అంతకంటే మన చేతుల్లో ఏం లేదండి కోరుకునేందుకు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.